వెంకార్ కెమికల్స్ రసాయన పరిశ్రమలోని రియాక్టర్ పేలి భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలో వెంకార్ కెమికల్స్ రసాయన పరిశ్రమ బి బ్లాక్లో రియాక్టర్ పేలటంతో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రెండు ఫైర్ ఇంజిన్లతోటి రెండు గంటల పాటు శ్రమించి మంటలను ఆర్పిన ఫైర్ సిబ్బంది. ఈ సందర్భంగా జిల్లా అగ్నిమాపక అధికారి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో కెమికల్ సాల్వెంట్స్ ద్వారా ప్రమాదం జరిగిందని అన్నారు. పటాన్చెరు, పాశమైలారం, సంగారెడ్డి ఫైర్ ఇంజిన్లతోటి రెండున్నర గంటల పాటు శ్రమించి మంటలు అదుపు చేశామని అన్నారు. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం, ప్రాణ నష్టం జరగలేదని తెలిపారు.
నిమిషాలకు వెంకార్ కెమికల్స్లో ఐడిఏ పాశమైలారం, ఈ పటాన్చెరు మండలం, సంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఇది కెమికల్ ఫైర్ యాక్సిడెంట్స్. సాల్వెంట్స్ ద్వారాగా ఈ ఫైర్ కావటం జరిగింది. ఒకసారి బ్లో కావటం, తర్వాత బ్లో కాగానే ఇమీడియట్గా ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక రెండు ఫైర్ ఇంజన్లు ఉన్నాయి, ఫైర్ స్టేషన్ ఉంది. ఆ ఫైర్ ఇంజన్లు, ఫైర్ స్టేషన్, ఫైర్ సిబ్బంది ఇమీడియట్గా టర్న్అవుట్ కావటం, ఈ యొక్క ఫైర్ స్పాట్కి రావటం, తర్వాత వా- వాళ్ళు చాలా వరకు కంట్రోల్ చేశారు. ఇమీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి ఎదురుగా అరవిందో ఫార్మా ఉంది, తర్వాత పక్కన ఇంకో ఫార్మా ఉంది. దాంట్లో ఉన్నటువంటి ఫైర్ ఫైటింగ్ సిస్టమ్స్ అన్నీ కూడా ఆపరేషన్లో పెట్టి ఇమీడియట్గా ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్స్ యుద్ధ ప్రాతిపదికన సిబ్బంది చేశారు. అదేవిధంగా పటాన్చెరు నుంచి ఫై- ఫైర్ ఫైర్ ఇంజన్, తర్వాత సంగారెడ్డి నుంచి కూడా ఫైర్ ఇంజన్ రావడం జరిగింది. అందరూ చాలా ఎఫెక్టివ్గా, సమర్థవంతంగా ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్ చేయటాన దాదాపు ఒక టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో ఫైర్ అంతా కూడా కంట్రోల్కి వచ్చేసింది. లోపల ఇన్మేట్స్ ఎవరు లేరు, ఎవరికేం కాలేదు. ఇది షిఫ్ట్ చేంజ్ అయ్యేట చేంజ్ అయ్యే టైంలో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి లోపల ఎవరు లేరు అని చెప్పేసి మేనేజ్మెంట్ కూడా చెప్తా ఉన్నారు. నేను కూడా అందరినీ పిలిచేసి లైన్లో ఫామ్ చేసేసి ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరినీ అడగటం జరిగింది. లోపల అయితే ఎవరు లేరు, మేము కూడా చెక్ చేసినాం, లోపల ఎవరు లేరు. కాబట్టి ఈ ఫైర్లో లాస్ ఎంత అయింది ప్రాపర్టీ అనేది తర్వాత మేనేజ్మెంట్ వాళ్ళు అసెస్ చేస్తారు. అసెస్ చేసిన తర్వాత మీకు ఏదైనా ఉంటే ఇంటిమేట్ చేస్తాం. చెప్పండి.